బీఆర్ఎస్ నాయకులైన జగదీశ్వర్ రెడ్డి గారు ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి అయిన పవన్ కళ్యాణ్ గారి మీద ఒక ప్రెస్లో మాట్లాడుతూ వ్యంగ్యంగా వాళ్ళు అడిగిన మాటలకు వ్యంగ్యంగా నవ్వుతూ మీరు సమాధానం చెప్తున్నారు కదా, ఒకసారి వెనక్కి తిరిగి ఆ వీడియోని మీరు ఒకసారి చూసుకోండి. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు అక్కడ పర్యటిస్తూ అక్కడున్న కొబ్బరి చెట్లని, ఆ ప్రాంతాన్ని చూసి అక్కడున్న కొబ్బరి చెట్లు మొండాలు ఉన్నాయి అని బాధపడుతూ ఏమన్నారు? తెలంగాణ నాయకులు కూడా మన ప్రాంతాన్ని చూసి, అలాగే గోదావరి జిల్లాను చూసి మీ ప్రకృతి, మీ పచ్చదనం అని చెప్పుకుంటూ ఉండేవాళ్ళు. ఈరోజు ఏమైంది? దిష్టి తగిలిందా? ఎవరి దిష్టి తగిలింది అని అన్నారే కానీ తెలంగాణ ప్రాంతం వాళ్ళ దిష్టి తగిలిందని కానీ, తెలంగాణ నాయకుల దిష్టి తగిలిందని కానీ ఆయన అన్నారా? ఈరోజు మీరు వ్యంగ్యంగా మీరు మాట్లాడుతున్నారంటే ఒక్కసారి ఆలోచించండి. పది సంవత్సరాలు మీకు అధికారం ఇచ్చిన ఈ తెలంగాణ ప్రాంత ప్రజలకి మీరు ఏం చేశారో ఒకసారి సమాధానం చెప్పండి. ఈరోజు ఉప ముఖ్యమంత్రి ఎలా అయ్యారో ఎలాంటి వాళ్ళు అని మీరు మాట్లాడుతున్నారు కదా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇప్పుడు ఐదు శాఖల్ని తీసుకుని కొత్త ఒరవడిని సృష్టిస్తూ ఎలా ముందుకెళ్లారో ఒకసారి మీరు చూడండి. ఈరోజు తెలంగాణ ప్రాంత ప్రజలకి మళ్ళీ మీరు ఏదో రెచ్చగొట్టే విధంగానో, వ్యతిరేకత ఆంధ్ర ప్రాంతం మీద వ్యతిరేకత చూపించే విధంగానో మీరు మాట్లాడితే వాళ్ళు నమ్మే పరిస్థితులు లేరు. ఎందుకంటే వాళ్ళ విజ్ఞులు. తెలంగాణ ప్రాంత ప్రజల అభివృద్ధి ఎలా ఉంది, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో పవన్ కళ్యాణ్ గారు ఆయన వేస్తున్న అడుగులేంటి, ఆయన అభివృద్ధి ఏ విధంగా ముందుకెళ్తుంది, ఎలాంటి పథకాలు ఆయన తీసుకొస్తున్నారు, ఎలా ముందుకెళ్తున్నారు అనేది ప్రతి ఒక్కళ్ళు చూస్తున్నారు. కాబట్టి మీరు తెలంగాణ ప్రజలకి ఏమిచ్చారు? నీళ్లు, నిధులు, నియామకాలు అంటూ పది సంవత్సరాలు ఉద్యమ పార్టీగా మీరు వచ్చి పది సంవత్సరాలు అధికారంలో ఉండి ఏమి మీరు సాధించారు? మీ ప్రాం మీ ప్రజలు ఏమి నీ నుంచి నేర్చుకోవాలి? ఒక లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయిన వాళ్ళు, కాళేశ్వరం ప్రాజెక్టు గురించి మీరు మాట్లాడండి, మీ అవినీతి గురించి మాట్లాడండి. ఇలా వెకిలిగా వ్యంగ్యంగా మీరు మాట్లాడినంత మాత్రాన తెలంగాణ ప్రజలు దీన్ని హర్షించరు, తెలంగాణ ప్రజలు దీన్ని తీసుకోరు. ఎందుకంటే అక్కడ నిజాలు చూస్తారు, ఎవరు నిజాయితీ పరులో చూస్తున్నారు. కాబట్టి మీరు మీ మాటల్ని ఖచ్చితంగా వెనక్కి తీసుకోండి.